ఉన్నాం చికెన్ రేట్స్ విపరీతంగా పెట్టి ప్రజల మీద భారం పెడుతున్నారని చెప్పి ఈరోజు రోజు లో రావడం జరిగింది ఆర్లగడ్డలో ప్రతి చికెన్ సెంటర్ కూడా రెండు వందల అరవై రెండు వందల నలభై రేటు పెట్టి ఈ రోజు ప్రజల్ని దోచుకుంటున్నారు మేము అన్నట్టు ఏమన్నా అడిగితే ఈ రోజు మేము హోల్సేల్ ప్రైస్ మేము ఎక్కువ పెట్టి తెచ్చుకోవాల్సిన పరిస్థితి మేము చెప్తూనే ఉన్నాం ముప్పై ఐదు రూపాయలు ఈ రోజు వసూలు చేస్తున్నారు అక్రమంగా తెలుగుదేశం నాయకులు అని చెప్పి డైరెక్టరీ చెప్పాం ఈ రోజు నిదర్శనం ఈ రోజు రేటు కానీ నూట డెబ్బై వాళ్ళు బోటు పెట్టి నూట డెబ్బై అమ్ముతున్నారు అదేవిధంగా నంద్యాల నూట ఎనభై రూపాయలు ప్రతి ఒక్కరు ఆ రేటు అమ్ముతుంటే ఈరోజు ఏదో ఒకటేసారి రెండు వందల నలభై రూపాయలు అంటే అరవై రూపాయలు ఎక్కువ అమ్ముతున్నారు ఎవరికి పోతుంది ఎవరు జోల్లోకి పోతుంది ఇంత ప్రైస్ ఎక్స్ట్రా ప్రైస్ అనేది మీరు దందా చేసుకోవడానికి ఇంకే దందాలు దొరకలేదా కేవలం చికెన్ రేట్లు పెంచి ప్రజల దగ్గర నుండి డబ్బులు వసూలు చేయడమేనా మీరు దందా ఎమ్మెల్యే చేసింది మిమ్మల్ని ఈ రోజు దీని మీద ఏ అధికారులు కూడా చర్యలు తీసుకోవట్లేదు రేట్లు ఒక గవర్నమెంట్ ఒక రేట్లు ఫిక్స్ చేస్తుంటే ఈ రోజు నూట పదహారు రూపాయలు ఉంది దాన్ని ఎందుకు ఇంత రేట్లు ఒక పక్క చికెన్ రేట్లు గోల్డ్ రేట్లు కింద పెట్టినారు బంగారం ఏమో అదే ధర చికెన్ మాత్రం రేటు ఎక్కువ పెట్టి రెండు వందల యాభై రూపాయలు రెండు వందల నలభై రూపాయలు అమ్ముతున్నారు బంగారం ధర మాత్రం అదే అమ్ముతున్నారు ఆంధ్రజ్యోతిలో క్లిప్పింగ్ ఇది లైవ్ నూట పదహారు నూట ఇరవై నాలుగు రూపాయలు ఉంది లైవ్ నువ్వు యాభై రూపాయలు అమ్మండి డ్రెస్సింగ్ కోసం యాభై రూపాయలు ఎక్కువ అమ్మండి నూట డెబ్బై రూపాయలకి కోయలు అమ్ముతుంటే నీకెందుకు ఇక్కడ రెండు వందల నలభై రూపాయలు దీని మీద అధికారులు ఎందుకు చర్యలు తీసుకోవట్లే ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి ఎంఆర్ఓ గారిని కూడా కోరుతున్నాం ఇప్పుడు ఎంఆర్ఓ గారికి కూడా ఫోన్ చేస్తాను అసలు ఇంత ధరలు ఇష్టం వచ్చినట్టు అమ్ముతుంటే ఏం చేస్తున్నారు అధికారులు కూడా వెంటనే చర్యలు తీసుకొని ధరలు స్థిరీకరణ చేయాలి ఇట్లా ఇష్టం వచ్చినట్టు మా ఎమ్మెల్యే కడుతున్నాం మా ఎంపీకి కడుతున్నాం అనేది కాదు ఖచ్చితంగా దీని మీద చర్యలు తీసుకోవాలని కోరుతున్నాం ఇవన్నీ కూడా రేట్లు పెంచి అమ్ముతున్నారు ఈరోజు బనానపల్లెలో కోల ఇక్కడ ఇక్కడంతా నూట డెబ్బై రూపాయలు నూట అరవై రూపాయలు అమ్ముతుంటే ఆర్లగడ్ రెండు వందల యాభై రూపాయలు రెండు వందల అరవై రూపాయలు అమ్ముతున్నారు ఎందుకట్లా హలో సెల్ నీకు ఇచ్చిపోయారా కమిషనర్ దగ్గర సెల్ లేదా సరేలేండిలో లేరు ఎమ్మర్ గారు